చాలామందికి వల ఏ విధంగా కట్టాలి అనేది తెలియటం లేదు. దాని గురించి ఒక వీడియో మీకు తీయడం జరిగింది. మేము పంపించిన నెట్టు ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఉన్న నెట్టు మీరు గాబరైపోకూడదు. ఎందుకంటే చాలామంది ఎంత ఎత్తు ఉంది, మన కర్రలు 6 అడుగులు, 7 అడుగులు, 8 అడుగులు ఉన్నాయి, ఇదంతా ఎలాగ అవుతుంది, ఎంత కిందకి ఏలబడిపోద్ది అని చాలామంది అంటారు. అలా చేయకూడదు.
మీ వల ఎలాగ యాక్చువల్గా ఎలాగుంటుంది చూపించండి.
యాక్చువల్గా ఇలా తయారు చేసి మీకు పంపిస్తాం, గుచ్చేసి ప్రతి కన్నంలోకి మేము గుచ్చేసి పంపిస్తాం అన్నమాట.
ఏది? ఏంటి ఇప్పుడు మీరు పట్టారు కదా, ఈ కట్ట బరువు ఎంత ఉంటుందండి?
2 కేజీల నుంచి 2 కేజీలన్నర వరకు ఉంటుంది.
ఎంతండి?
2 కేజీల నుంచి 2 కేజీలన్నర వరకు ఉంటుంది.
ఓకే ఓకే. ఇది పొడవు ఎంత ఉంది చూడండి ఒకసారి.
ఇది యాక్చువల్గా ఇది 10 అడుగులు వస్తుంది.
కట్టతో పొడవు ఎంత ఉంది? ఎత్తు హైట్ 10 అడుగులా?
హైట్ 10 అడుగులు వస్తుంది.
ఓకే.
మీరు ఫస్ట్ మీరు ఏం చేయాలంటే మనకి ఈ కన్నము మేము మీదకి తాడు కట్టి ఉంటుంది. ఇందులోపు మీరు మీ దగ్గర ఉన్న పాత జియా వైర్లైనా, టాటా వైర్ అయినా, స్టేకింగ్ వైర్లైనా, లేదంటే మీ దగ్గర ఏవి లేవంటే మేము మా దగ్గర లంగర్ తాడు కూడా మేము పంపిస్తాము. ఈ లంగర్ తాడు మీకు ఫస్ట్ ఇందులో వెళ్ళి గుచ్చాలి.
ఎంత బలం ఉందండి ఇప్పుడు మీ దగ్గర ఉన్న లంగర్ తాడులో చూసారా?
ఇవి లంగర్ తాళ్ళు, ఇవన్నీ లంగర్ తాళ్ళు.
ఏ సైజు? ఆ సైజు కనిపిస్తుంది అదే ఎలా?
4 mm, ఈ 4 mm వేస్తే మనకు సరిపోతుంది.
ఆహాహా. ఓకే ఓకే. ఇందులో దూర్చాలా?
ఫస్ట్ ఇది ఎలా తెలుసు అంటే ఫస్ట్ కర్ర నుండి లాస్ట్ కర్ర వరకు ఒక 150 అడుగులు పొడుగు ఉందనుకోండి. మీ ఒక లైన్, ఒక లైన్ మీది ఉందని అనుకోండి.
150 అడుగుల పొడుగు ఒక లైను. ఓకే.
ఇది మనకి 200, 200, 220 అడుగులు పొడుగు వస్తుంది ఒక లైన్, ఒక కట్ట.
ఒక కట్ట.
2 కేజీలు అవుద్ది.
ఇది 2 కేజీలు బరువా?
2 కేజీలు, 2 కేజీలు,
ఇప్పుడు ఇది మీరు అన్నారు కదా, ఇది పట్టింది అంతనా? ఇది 2 కేజీలండి
2 కేజీలు 200, 2 కేజీలు 300 ఇలాగ వస్తుంది అన్నమాట.
వస్తుంది. కట్టతో ఉంటే 10 అడుగులు వస్తుంది పొడవు.
అంటే ఇలాగ ఇలా నిల్చోబెట్టి ఇలా చేస్తే మీకు 10 అడుగులు వస్తుంది. కానీ మీరు ఏం చేయాలంటే ఫస్ట్ మనకి 1వ కర్ర నుండి ఒక 15వ కర్ర వరకు డైరెక్ట్ ఒకటే లంగర్ తాడు ఉండాలి.
ఎన్ని అడుగులు సుమారు పొడవు ఉంటుందండి?
ఏది మీది మీ లైను ఎంత పొడుగుంటే అంత.
ఒక 100 అడుగులు ఉందనుకోండి.
100 అడుగులు ఉందనుకోండి. ఫస్ట్ 1వ కర్ర నుండి 100 అడుగుల కంటే 12వ కర్ర వరకు మీదకి ఒకే లంగర్ తాడు, ఫస్ట్ కర్ర నుండి లాస్ట్ కర్ర వరకు డైరెక్ట్గా ఒకే తాడు ఉండాలి.
డైరెక్ట్గా కట్టాలి. ఓకే.
ఆ డైరెక్ట్ ఒకటో మీదకు ఉండిన తర్వాత సేమ్ కిందకు కూడా అలాగే కట్టాలి, కిందన కట్టాలి.
అడుగుల కిందన.
కట్టేసిన తర్వాత ఆ చివరి తాడు ఇప్పేసి
ఒక్క నిమిషం అండి. ఇప్పుడు ఏదైతే మధ్య మధ్యన కర్రలు వేసాం కదండి, ఆ కర్రలకి అది అరెస్ట్ చేయకూడదు, తాడు కట్టొద్దు.
దానికి టచ్ చేయకూడదు.
ఫస్ట్ కర్రకి లాస్ట్ కర్ర కట్టాలి.
ఒకే కర్ర ఉండాలి, ఒకే లంగర్ తాడు ఉండాలి.
ఓకే. ఒకే తాడు ఉండాలి డైరెక్ట్గా. ఓకే, కట్టాం.
ఒక తాడు చాలపోయినా మధ్యన జాయిన్ చేసుకొని మళ్ళీ లాక్కొని వచ్చుకోవచ్చు.
మూడు వేసుకొని కట్టుకుంటాం.
కానీ డైరెక్ట్ ఒకే తాడు ఉండాలి.
ఓకే.
ఉండిన తర్వాత ఆ చివరి తాడు ఇప్పేసి ఇందులో మనం తొయ్యాలి.
ఆహా. ఎప్పుడైతే కట్టేసామో డోర్ కాటన్కి తోసి డోర్ కాటన్ పెడతాం చూసారా?
చివరి తాడు ఒకసారి ఇప్పాలి. డోర్ కట్టెన్లో స్ప్రింగ్ ఏ విధంగా తోస్తామో ఆ విధంగా ఇది మనం తోసేయాలి లోపలికి, ఈ కన్నంలో పెట్టేయాలి పైనకి.
ఆహా, ఈ కన్నంలో పెట్టాలి ఒక సిప్పి పైన. అలాగే కిందన
ఇలాగ పైన పెట్టిన తర్వాత మళ్ళీ సేమ్ ఈ విధంగా కిందకి కూడా ఉంటుంది.
కర్రకి ఆ తాడును కూడా ఇప్పేసి పెట్టాలి ఇందులో.
ఇదిగోండి, ఇది కిందకి ఇది గుచ్చేయాలి.
ఓకే, పెట్టాం. ఓకే.
గుచ్చేసిన తర్వాత అప్పుడు ఈ మీద తాళ్ళు ఇప్పాలి.
ఒక్క నిమిషం అండి, మీరు చెప్పేదానికి నేను అడుగుతాను. ఇది 10 అడుగుల హైట్ అన్నారు ఇప్పుడు కట్ట. ఇంచుమించుగా రైతులు పాతేది 6 లేకపోతే 7 అడుగుల హైట్ కర్ర పాతారు.
అంతే, 7 అడుగులు.
మరి ఇది ఉగ్గుగా వచ్చేస్తుంది కదండి.
ఇది ఉగ్గు రాదు, అందుకోసం మీకు నేను చెప్తున్నా.
చెప్పండి.
ఇది మీదకి లంగర్ తోట కట్టేసిన తర్వాత ఇలాగ ఏలబడిపోతుంది.
అలాగే ఏలబడిపోద్ది.
ఇలాగ ఏలబడిపోతే మీరు గాబరా అవ్వాల్సిన పని లేదు.
అవును. లూజు.
ఇదేమంటే ఇది నిల్చోయినది వల. ఇది ఇలాగ సాగినప్పటికీ మనకి ఇది 7 అడుగులు వచ్చేస్తుంది. ఫస్ట్ చివరికి ఇది లంగర్ తాడు తోసిన తర్వాత మళ్ళీ ఆ చివరికి లంగర్ తాడు గట్టికి కట్టేయాలి.
మీరేదన్నారు మూడిప్పడం ఏదో అన్నారు కదా, ఎప్పుడు కట్టేయాలి, ఇది లోపలికి పెట్టేసి.
కట్టేయాలి, కిందకి పైకి రెండు దిక్కులు పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత అప్పుడు ఈ తాడు ఇప్పాలి. ఇప్పేసిన తర్వాత మన ఫస్ట్ కర్ర దగ్గరికి వెళ్ళిపోయి ఈ చివరి వస్తుంది.
ఒక చివర ఉంటుందిలేండి వస్తా.
ఒక చివరిగా ముందుకు కట్టేయాలి. కట్టేసిన తర్వాత ఒకటో కర్ర నుంచి రెండో కర్రకి మనం రావాలి.
ఆహా.
ఇది 10 అడుగులు ఉంటుంది కదా, మనం అలా ముందుకు లాగినప్పటికీ మనకి 6 అడుగులు కావాలంటే ఎంత ముందుకు లాగుతుంటే మీకు అంత డౌన్ అయిపోద్ది వల.
ఓహో, అంటే ఈ పొడవు అనేది పెరిగితే
డౌన్ అవుతుంది నెట్,
నైట్ డౌన్ అవుతుంది అనమాట. Okay okay okay.
అది.
ఆహాహా.
అయితే మీరు ఎంత ముందుకు లాగుతుంటే నెట్ అంత మీకు 6 అడుగులు ఉంటే 6 అడుగులు, 5 కావాలంటే 5, 7 కావాలంటే 7, 8 కావాలన్నా 8. మీకు ఎంత ముందు ఎంత లూజు కడితే అంత హైట్ వెళ్తుంది.
ఆహాహాహా.
ఎంత ముందుకు లాగుతుంటే మీకు అంత డౌన్ అయిపోతుంది.
Okay okay okay.
అదే అయిపోయిన తర్వాత ఫస్ట్ కర్ర శుభ్రంగా మీరు కట్టేసిన తర్వాత మీకు 7 అడుగులు కర్రలు ఉన్నాయనుకోండి, ఈ వల అలాగ ముందుకు లాగేసి రెండో కర్రకి ఏం చేస్తారంటే కర్రకి వలకి తాడుకి వేరే తాడుతో మీరు కట్టాలి. తాడుతోని కట్టేయాలి, ప్యాక్ చేసేయాలి.
వలకి లంగర్ తాడుకి కర్రకి మొత్తం కట్టేయాలి,
వలకి లంగర్ తాడుకి కర్రకి ఏమంటే సపోర్టింగ్. మళ్ళీ మన లంగర్ తాడు నెట్ కిందకి జారిపోకండి.
కిందకి జారిపోకుండా. అర్థమైంది అర్థమైంది.
సేమ్ మీదకి ఎలా కడతామో సేమ్ కిందకి కూడా అదే విధంగా కట్టేయాలి.
Okay okay okay.
అలాగా చివరికి వెళ్ళిపోయిన తర్వాత లాస్ట్కి మళ్ళీ మనకు ఒక 100 అడుగులు మిగులుతుంది వల. మళ్ళీ మేము ఇది ఎలా కట్టామో అలా కట్టేసి మళ్ళీ మీరు రెండో లైన్కి వెళ్ళాలి.
ఆహాహాహాహా. కట్ చేసేసి పట్టుకెళ్ళి రెండో లైన్కి వెళ్ళాలి.
అక్కడ అంత జరిపేసిన తర్వాత లాస్ట్కి మీరు కట్ చేయాలి.
అచ్చా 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 అచ్చా.
అరే ఇది 100 అడుగులు ఉందనేసి మీరు 100 అడుగులు తీసి కట్ చేశారంటే అది 80 అడుగులకి 60 అడుగులకి వచ్చేస్తుంది.
చివరికి వెళ్ళాక కట్ చేయాలి.
మళ్ళీ ఇలా కట్ చేసిన తర్వాత బ్లేడ్తో మీరు కట్ చేసేయాలి.
ఆహా, ఇలా ముడేసి దాన్ని కట్టిన తర్వాత కట్ చేయాలి.
కట్ చేయాలి, వెళ్ళొచ్చు.
మళ్ళీ రెండో లైన్కి వెళ్ళొచ్చు. ఓకే. మరో వీడియోలో సాయి గారు ప్రాక్టికల్గా కట్టడం అనేది చూపించేటట్టు నేను వీడియో పెడతాను. ఈ వీడియోలో ఎంత అయింది. ఓకే అండి.